గా తెలిసింది ఈయనొచ్చారు పవన్ కళ్యాణ్ గారు. అప్పుడు జరిగిందది.
అది అది విషయం వేరు, ఇది విషయం వేరు.
హ్మ్.
ఒకటి ద్వారంపూడి మీదన తీవ్రమైన వ్యతిరేకత ఉంది, ఇద్దరికీ కూడా ఉంది, తెలుగుదేశానికి జనసేనకు.
హ్మ్. మెయిన్. అవును. హ్మ్.
ఒకటి జనసేన పవన్ కళ్యాణ్ ఆ తరహా దుర్భాషలు, అట్లాగే చంద్రబాబుని కుటుంబంతో మాట్లాడింది ఆయనే.
అవును. హ్మ్. హ్మ్.
ఆ ఇద్దరి కోపానికి పరిష్కారం ఇది అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
బేసిక్గా ఆస్తుల ధ్వంసం అన్నటువంటి కాన్సెప్ట్ కాదు. ఇప్పుడు జనసేన వాళ్ళదో తెలుగుదేశం వాళ్ళదో ద్వారంపూడి అధికారంలో ఉన్నప్పుడు ఆస్తులు ఎవడైనా కూలిపిచ్చారా, లేదా ధ్వంసం చేయించారా, ప్రొక్లైనర్లు వాడారా?
హ్మ్. ఆ! లేదు. లేదు. హ్మ్.
లేదు కదా.
అవును.
అప్పుడు జరిగింది నోటి దూల, దానికి నోటికి ఇటు నోటి పని ఉన్నది.
అదే. అవును. అంటే ఆ నోటిదూలకే మూల్యమా అంటున్నాను నేను.
అదే అంటుంది, నోటి దూలకి ఇటు కూడా నోటి మాట్లాడినటువంటి వాళ్ళు ఉన్నారు కదా.
హ్మ్. అవును. హ్మ్.
నోటికి నోరు ఇప్పుడు అంతకంటే ఎక్కువగా మాట్లాడచ్చు, No doubt.
హ్మ్. హ్మ్.
విధ్వంసం అనేటటువంటి కాన్సెప్ట్కి ఇది ఒకటి ప్రతీకారం అన్నటువంటి దాన్ని నో డౌట్.
అదే అంటున్నాను. హ్మ్.
అది కరెక్టా కాదా అన్నటువంటిది భవిష్యత్తులో చర్చ జరుగుతుంది.
హ్మ్. అంటే అప్పుడు టంగ్ స్లిప్ అవ్వడం ద్వారంపూడి రెండు ఇద్దరికే టార్గెట్ అయ్యి మొత్తం ఆ వాళ్ళని వాళ్ళ అనుచరులని ఇప్పుడు ఏరి పాడాడు. రేపు ఎల్లుండి అరెస్ట్ అవుతారు ద్వారంపూడి అనే ప్రచారం కూడా జరుగుతుంది.
జరిగింది చేయనండి, చూస్తారు కదా జనం. ఇప్పుడు టంగ్ స్లిప్ అనేటటువంటి కాన్సెప్ట్ని ఖచ్చితంగా ఎవడైనా వ్యతిరేకించాల్సిందే.
అవును.
ఇప్పుడు ఆయన మాట్లాడింది మనమే మొట్టమొదటి చెప్పింది.
అవును.
ద్వారంపూడి వెనక నుండి ఏం మాట్లాడారు, భువనేశ్వర్ గారి గురించి ఏం మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గురించి ఏం మాట్లాడారు, ఓపెన్ సీక్రెట్ ఇప్పుడు మీరు చెప్పినటువంటిది.
హ్మ్. హ్మ్. అదే.
కాబట్టి దానికి సంబంధించి ఖచ్చితంగా ఉండాలా, చట్టపరంగా ఉండాలా, లేదంటే కనుక అదే తరహా భాష మాట్లాడిన వాళ్ళు అటు ఇటు ఇద్దరు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
భాషలు ఆ లెక్కనైతే కనుక jagan గురించి మాట్లాడినటువంటిదో లేకపోతే భారతి గురించి మాట్లాడినటువంటిదో ఇవి ఉన్నాయి కదా బేసిక్గా.
అవును. హ్మ్. అవును.
అప్పుడు వాళ్ళ దాని మీద jagan ప్రతీకారం తీర్చుకుంటే ఏమన్నా పగలగొట్టాడా, ధ్వంసం చేశాడా?
హ్మ్. హ్మ్.
అట్లాగా ఒక మాదచ్చేది అన్నటువంటి పదానికి సంబంధించి జరిగింది తెలుగుదేశం పార్టీ కార్యాలయం.
అవును. హ్మ్. అవును. అదే. అదే. అవును.
దానికి ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నారు కదా, ఇప్పుడు ఇక్కడ అరెస్టులు చేస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి రాజకీయం అన్నటువంటిది కన్స్ట్రక్టివ్ నుంచి డిస్ట్రక్టివ్ వైపుకి వెళ్ళిపోతున్నాం మనం, అంతే.
హ్మ్. తర్వాత వీళ్ళు కూడా బోసిడీకే అనేదో పదం కూడా వాడారు కదా! అప్పట్లో. అప్పుడు.